పద్దెనిమిదో వార్డులో ఉన్నటువంటి ఏరియాలో వచ్చాము. ఇది దాదాపుగా ఇంతకుముందు లేడీస్ టాయిలెట్గా ఉండేది. ఆ లేడీస్ టాయిలెట్ ఇక్కడ జన సమూహం ఎక్కువైన తర్వాత స్మెల్ వస్తుందని చెప్పి ఈ టాయిలెట్ని తీసుకెళ్ళి అక్కడ శ్మశానం దగ్గర కట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇది ఖాళీ ప్లేస్గానే ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇక్కడున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ లీడరు అండ్ కౌన్సిలర్ ఆయన చిన్నగారు దీన్ని తీసుకొని ఎవరితో పర్మిషన్ లేకుండా ఆయన ఇల్లు కట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరే చూస్తున్నారు, మనం బేస్మెంట్ వరకు స్టార్ట్ అయ్యింది. మేమేమంటున్నామంటే కమిషనర్ గారితో ఇందాక మాట్లాడడం చూసాం, ఆయన రెస్పాన్స్ ఎలా ఉందనేది మీ అందరూ ప్రత్యక్షంగా మనం చూసాం. ఒక మున్సిపల్ కమిషనర్గా ఉండి కూడా ఎక్కడ ఏ స్థలాలు కబ్జాకు గురవుతున్నాయో కూడా తెలుసుకోలేకుండా ఉన్నాడంటే ఈరోజు నిజంగా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఆదోని ఉంది. సో ఒక పక్క సొంత ప్లేసులు కబ్జా అవుతుంటే ఒక పక్క మున్సిపాలిటీకి సంబంధించిన గవర్నమెంట్ ప్లేసులు కూడా కబ్జాకు గురవుతున్నా కూడా కనీసం స్పందన లేదు, చీమ కుట్టినటువంటి కూడా లేదు ఆఫీసర్స్కి. నేను ఇక్కడ ఒకటే డిమాండ్ చేస్తున్నాను ఆఫీసర్స్ని, మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, టౌన్ ప్లానింగ్ కమిషనర్ గారు అయితేనేమి, ఇంత నిర్మాణం జరుగుతున్నా ఈరోజు మనం చూసాము పిల్లర్లు వరకు వచ్చాయి, ఇంత నిర్మాణం జరుగుతున్నా ఎందుకు స్పందించలేదు? ఇక్కడ సచివాలయ సిబ్బంది ఉంది కదా, సచివాలయం ఉంది కదా, అంటే ఎవ్వరు కూడా చూసి చూడకున్నట్లు పోతున్నారా, లే లేకుంటే తెలిసి కూడా మాకెందుకులే అనే నిర్లక్ష్య ధోరణితో ఉన్నారా? మేము యాజ్ పర్ రూల్ ప్రకారము నిజంగా ఆయన తీసుకోవాలనుకుంటే ఎవరైతే ఇక్కడ తీసుకోవాలన్న వ్యక్తి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఇక్కడే నివాసమై ఉండాలి. అదేవిధంగా మున్సిపల్ కమిషన్ మున్సిపాలిటీలోన అర్జీ పెట్టుకోవాలి, ఆయన నాకు ఈ స్థలాన్ని కేటాయించండి అని చెప్పి అర్జీ పెట్టుకున్న తర్వాత మున్సిపల్ కౌన్సిల్ దానికి ఆమోదం చేయాలి. ఒక సమావేశంలోనే ఆమోదం చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతనే ఆ వ్యక్తి ఇక్కడ నిర్మాణం చేపట్టాలి. కానీ అవేమి లేకుండా విరుద్ధంగా, రూల్స్కి విరుద్ధంగా ఈరోజు కౌన్సిలర్ గారు ఈ నిర్మాణం చేపట్టడం అనేది జస్ట్ ఎగ్జాంపుల్. ఇంతకుముందు మనమంతా కూడా ఆదోన్లోన ప్రతి భూమి ఎలా కబ్జా అవుతుంది అనేది మనకందరికీ తెలుసు. ఇప్పుడు టౌన్లోన మున్సిపాలిటీలోన ఎక్కడెక్కడ కట్టకుండా ఉన్నాయో ఆ నిర్మాణాల ఖాళీ ప్లేస్లు అన్నీ కూడా ఈ వైసీపీ నాయకులు కబ్జాకి యథేచ్ఛగా కబ్జాకి గురి చేస్తున్నారు. దీనిపైన మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ కమిషనర్కి ఎటువంటి బాధ లేదు. అదేవిధంగా స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారికి కూడా ఎటువంటి బాధ లేదు. ఎందుకంటే ఈ నిర్మాణం జరుగుతుంది అంటే నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ మున్సిపల్ కమిషనర్కి తెలిసి ఉంటుంది, టౌన్ ప్లానింగ్ కమిషనర్ ఆఫీసర్కి తెలిసి ఉంటుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఎటువంటి ఆదోన్లో ఎటువంటి నిర్మాణం జరగదు, కబ్జా చేసినటువంటి ఎటువంటి నిర్మాణం జరగదు. దీనికి మూల అంతటికి కారణం ఎమ్మెల్యే గారు. ఏమైనా అంటే వాళ్ళు అది ఇది అని చెప్తారు, కానీ ఈరోజు మేము ప్రూఫ్తో సహా చూపిస్తున్నాం.
ఇంతకు ముందు ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, ఇక్కడ లేడీస్కి టాయిలెట్స్ ఉన్నాయి. మరి అది ఒక కాపీ తెచ్చి చూపిమనండి మాకు, ఇది కబ్జాకు గురైందో లేదో చెప్తాం మేము. హండ్రెడ్ పర్సెంట్ ఆయన కబ్జా చేశాడు, ఆయన సొంత నిర్మాణం ఇల్లు కట్టుకుంటున్నాడు. ఈరోజు కబ్జాలకు గురవుతున్నా కూడా పట్టించుకోకుండా అధికారులు నిద్రమత్తులో ఉన్నారు. అదేవిధంగా వైసీపీ నాయకులకు అధికారులు, మున్సిపల్ అధికారులు తొత్తులుగా ఉన్నారని చెప్పడానికి ఇదొక ఉదాహరణ ఒకటే చాలు. అదేవిధంగా ఇందాకే మేము చెప్పాం, చాలా నిజాముద్దీన్ కాలనీలో కూడా ఇటువంటిదే కబ్జాకి గురైంది. అది కూడా తొందరలోనే మేము ప్రూఫ్తో సహా బయట పెడతాం. ఇదొకటే కాదు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. దానికి ఇదొక ఎగ్జాంపుల్. నిజాముద్దీన్ కాలనీలో కూడా కబ్జాకు గురైందని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్. మేము ఒకటే తెలియజేసుకుంటున్నాము, మున్సిపల్ సిబ్బంది ఇవేమి పట్టించుకోకుండా ఎంత నిర్లక్ష్యంగా, ఇప్పుడు మీ ఎదురుగా నేను ఫోన్లో మాట్లాడాను, ఎంత నిర్లక్ష్యంగా ఆయన సమాధానం చెప్పాడు. కంప్లైంట్ ఇవ్వండి, స్పందనలో పెట్టండి, మేము చూసుకుంటాం, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటాం. మరి మీ ఇక్కడ సచివాలయ సిబ్బంది ఏం చేస్తుంది? డైలీ ఇలాగే వచ్చిపోతుంటారు కదా. ఇక్కడుండే వాలంటీర్ ఏం చేస్తున్నారు? వాళ్ళు కూడా ఉంటారు కదా, యాభై ఒక్క ఇండ్లకు ఒక వాలంటీర్ ఉంటాడు కదా. ప్రతి ఇండ్లల్లో ఏం జరుగుతుందనేది తీసుకెళ్తారే మీ ఎమ్మెల్యే వరకు. ఇళ్లల్లో ఎవరు టీడీపీ లీడర్ ఉండారో, ఎవరు ఏ ఏ పార్టీకి సంబంధించిన లీడర్లు ఉండారో అని తీసుకెళ్తారే. మరి ఇంత నిర్మాణం జరుగుతున్నా కూడా కనీసం పట్టించుకోలేదా? నిర్మాణానికి అనుమతి ఇచ్చారా? నేను కమిషనర్ గారిని అదే అడిగాను, ఆయన మాకు సంబంధమే లేదు, మాకు తెలియనే తెలియదు అని అంటున్నారు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కూడా అనుమతి ఇచ్చారా? కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమంటే ఒక పదహైదు ఇరవై రోజుల క్రితమే మున్సిపల్ కమిషనర్కి తెలిసింది, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి తెలిసింది. అయినా కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు ఎటువంటి చర్యలు కూడా చేపట్టలేదు. ఇదంతా ఆదోనిలోన ఇంతవరకు మన ప్రైవేట్ భూములే కబ్జాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు మరి ప్రభుత్వ భూములు కూడా కబ్జాకి గురైంది అనడంలో ఫస్ట్ ఇదే మొదటిది. ఇంకా చాలా ఉన్నాయి, నిజాముద్దీన్ ఖాన్లో కూడా జరిగింది. కాబట్టి ఆదోని ప్రజలందరూ కూడా మేల్కోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ వైసీపీ నాయకుల నుంచి మన ఆదోనిని రక్షించుకుందాం. ఈరోజు ఆదోనిలోన భూమి కొనాలంటే భయపడుతున్నారు, ఏది కబ్జాకి గురైందో ఏది కబ్జాకి గురి కాలేదని భయపడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ పాలన అనేది ఉందా? ఇక్కడ గవర్నమెంట్ అనేది ఉందా? అట్లాంటప్పుడు ఎందుకు ఉంటున్నారు మీరు? మీరు కండువాలు వేసుకుని వాళ్ళ పక్కన కూర్చుంటే అయిపోయింది కదా. అధికారులందరూ ఎంత నిర్లక్ష్యంగా మీరు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కమిషనర్ గారు ఎవరో వచ్చి కంప్లైంట్ చేస్తే కాదు, మీరు వచ్చి చూడండి, చూసి ఇది నిజంగా మీ మున్సిపాలిటీ పరిధిలో నుంచి ఇచ్చారా, అనుమతి ఇచ్చారా లేదా అనేది చెక్ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. తొందరలోని ఇట్లాంటివి ఎన్నున్నా కూడా మేము బయటకు పెడతాం. అదేవిధంగా నెక్స్ట్ మా గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఏ ఏవి కబ్జా చేశారో అవన్నీ కూడా మేము తీసుకొని మున్సిపాలిటీ పరిధిలోకి కలుపుకుంటాం. ఎందుకంటే ఏవైతే అనుమతులు లేకుండా కబ్జా చేశారో ఖచ్చితంగా మేము వాటిని అన్నిటిని కూడా తిరిగి స్వాధీనం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
దయచేసి ఆదోని ప్రజలందరూ కూడా మేల్కోండి. మీ చుట్టుపక్కల మన ప్రభుత్వ భూములే కబ్జాకు గురవుతుంటే వాటిని కాపాడండి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.